అందరికీ నమస్కారం అండి. సో సాటర్డే అయితే వచ్చేసింది. కంటైనర్ దగ్గర గార్డెన్ పనులు అయితే చాలా చాలా ఉన్నాయి పెండింగు. సో అవన్నీ చూసుకోవడానికి మేమైతే కంటైనర్కి వెళ్తున్నాము. నూతల్లు అయితే వెరీ వెరీ ఎక్సైటెడ్ అనమాట. సో మండే నుంచి ఫ్రైడే వరకు కూడా అది కంటిన్యూస్గా అడుగుతూ ఉంటుంది, మా అమ్మ కంటైనర్ హోమ్ కంటైనర్ హోమ్ అని. సో ఈరోజు అయితే అక్కడికి వెళ్తున్నాం.
Tomorrow.
ఏం తల్లి, ఏం కావాలి?
Golden candy. Mama.
Cotton candy అబ్బాయి వెళ్ళిపోయాడు నాన్న, మళ్ళీ దారిలో కనబడితే చూద్దాం.
Cotton candy machine flower.
ఆ ఏంటమ్మా?
Mama, మనం టుమారో ఆల్ మార్కెట్కి వెళ్దాం అక్క అనుకుంటుంది కాటన్ క్యాండీ ఉందని.
ఎక్కడ నువ్వు? ఆల్ మార్కెట్లో కాటన్ క్యాండీ ఉందా? నువ్వు కమ్ here కన్నమ్మా, షో కన్నమ్మా.
ఎక్కడ ఉంది?
సో ఈసారి కంటైనర్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్లకుండా, సో మనకి కాంపౌండ్ వర్క్ అంతా అయిపోయింది కాబట్టి కంటైనర్లో, సో ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్ అయితే తీసుకొచ్చి వేద్దాం అనుకున్నానండి. సో దానికోసం ఒక నర్సరీకి అయితే వెళ్ళాము. సో ఇక్కడ నేను చూసుకొని నాకు నచ్చిన మొక్కలను అయితే తీసుకున్నాను. ఈలోపు శరణ్ నుషిక అక్కడ కాసేపు అయితే టైం స్పెండ్ చేశారండి. చూస్తున్నారు కదా, శరణ్ అయితే చక్కగా అక్కడ వాటర్ ఉంటే ఆ ప్లాంట్స్ అన్నిటికి వాటరింగ్ కూడా చేస్తున్నాడు అనమాట. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి నాకు నర్సరీలకు వెళ్తే. అక్కడ రకరకాల మొక్కలు అవన్నీ ఉంటాయి కదా, నువ్వు కూడా అవన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి చూడడానికి బాగుంటుంది అనమాట. సో నూతల్లి కూడా బాగానే అన్నీ చూసింది, అటు ఇటు తిరిగింది, మొక్కలన్నీ చూసి చక్కగా ఎంజాయ్ చేసింది.
Star fruit.
ఇది
Wow.
చూడు నాన్న, అంకులు నీకోసం వెళ్ళి గబగబా కోసుకొని వచ్చారు. మల్బెరీస్ వెయిట్, ఇదిగో ఇదేమో రెడ్ లాంగ్ మల్బెరీ, ఇవేమో సూరినామ్ చెర్రీ.
ఏంటది?
ఇవి Surinam cherry.
Red and green.
Wow, so sweet నాన్న. ఇవి పండలేదు నాన్న, పచ్చివి కోసేశారు. ఇదే తిను, వాష్ చేసుకుని అక్కడ మనం వెళ్ళిందే తినొచ్చు కదా. సో ఫైనల్గా కొన్ని అయితే సెలెక్ట్ చేసుకొని మొక్కలు తీసుకున్నానండి. ఇందులో యాపిల్ ఉన్నాయి, మల్బెరీస్ ఉన్నాయి, అలాగే కొన్ని ఆరెంజ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో శరణ్కి మల్బెరీస్ అంటే చాలా చాలా ఇష్టం అండి. సో నుష్కకు కూడా స్లోగా జ్యూసెస్లో కూడా అలవాటు చేద్దామని చెప్పేసి మల్బెరీ ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. అక్కడి నుంచి మళ్ళీ వేరే నర్సరీకి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు తీసుకున్నానండి. సో ఇక్కడ కూడా నుషిక చక్కగా మొక్కలన్నీ చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూ కాస్త మీనింగ్ఫుల్గా టైం అయితే స్పెండ్ చేసింది. అండ్ శరణ్ ఎప్పటి నుంచో స్ట్రాబెర్రీ మొక్కలను అడుగుతున్నాడండి. సో లక్కీగా మాకు ఇక్కడ స్ట్రాబెర్రీ సాప్లింగ్స్ అయితే దొరికినాయి అనమాట. సో ఈసారి ఎలా అయినా స్ట్రాబెర్రీ సాప్లింగ్స్ మంచిగా పెంచి డెవలప్ చేసి శరణ్ గాడికి అయితే ఇవ్వాలి. సో మోస్ట్లీ నా ఇంట్రెస్ట్ కూడా ఎక్కడి నుంచి వస్తుందంటే శరణ్కి ఫ్రూట్స్ తినటం చాలా చాలా ఇష్టం అండి. సో అన్ని రకాల ఫ్రూట్స్ తినేస్తాడు వాడు. కొత్తగా ఏదైనా ఎక్సాటిక్ ఫ్రూట్ ఇచ్చినా కూడా ట్రై చేసేస్తాడు అనమాట. సో ముఖ్యంగా వాడి కోసమే నేను సగం ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా సేకరిస్తున్నాను.
ఆల్రెడీ ఇప్పటి వరకు రెండు నర్సరీలకు వెళ్ళామండి. రెండు నర్సరీలకు వెళ్ళి ఇదిగోండి ఇవన్నీ, ఇదిగోండి ఫ్రూట్ ప్లాంట్స్, అదిగోండి అక్కడ కూడా పెట్టా కదా, ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ తీసుకొచ్చామన్నమాట. ఇంకొక నర్సరీ ఉంది, ఆ నర్సరీకి కూడా వెళ్ళి అక్కడ కొన్ని కొన్నాము, అవి కూడా తీసుకురావాలి. ఇదిగోండి శరణ్ గాడు ఎన్ని నర్సరీలకు వెళ్తారు, ఎన్నిసార్లు వెళ్తారని చెప్పేసి ఓ తెగ గొణిగేస్తున్నాడు అనమాట. ఏమైంది?
పాప బ్యాడ్గా చేశారు.
ఏం బ్యాట్ చేశారు?
హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్ బ్యాడ్గా చేశాను చెప్పు, డర్టీ అయిపోతున్నాయి.
నువ్వు నువ్వు ఆ ఫిగ్గు మొక్క పండిన తర్వాత కోద్దాం, ఊరికి ఇప్పుడు కోసేసి ఇసిరేయడం ఎందుకు నువ్వు? పాడు చేయకే. ఇక్కడ చూడండి ఈ నర్సరీలో ఇవి బ్లూబెర్రీ ప్లాంట్ అంట. సో వీళ్ళు ఏంటంటే ట్రైల్ వేస్తున్నారంట ఈ మొక్క మీద, మనకి బెంగళూరు క్లైమేట్లో వస్తుందో రాదో అని చెప్పేసి. సో ఇదైతే ఫస్ట్ క్రాప్ అంటండి. ఇదిగోండి ఇలా వస్తున్నాయి అనమాట కాయలు అయితే. ఇదిగోండి చూడండి ఇవి ఇవి ఒకసారి వాళ్ళు ఫ్రూటింగ్ అంతా చూసి సెట్ అయిందో లేదో చూసుకున్న తర్వాత అప్పుడు వీటిని మార్కెటింగ్ అయితే చేస్తారంట, అంటే సేల్స్కి పెడతారంట. Why why are you laughing? Are you happy? No no are you happy? Are you happy? Why are you laughing?
Train sound.
Numa, we are waiting for the train.
Ready for the train.
Train, you want see the train? Train sound ఎలా చేస్తుంది? ట్రైన్ సౌండ్ చెప్పు నువ్వు. Train sound, train sound.
Train. Go.
చిక చిక చిక.
Go. Chicka, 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 chicka.
అయ్యో ఓన్లీ ఇంజిన్ నానా, ఫుల్ ట్రైన్ లేదు. అయ్యో సారీ తల్లి, that's okay, that's okay.
No, look here.
ఇదిగోండి ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఈరోజు ఇవన్నీ అరేంజ్ చేయాల్సి అయితే ఉందన్నమాట.
Okay.
మళ్ళీ వచ్చాము ఈరోజు, ఇప్పుడే వచ్చామండి. ఇవాళైతే క్లైమేట్ చాలా చాలా చల్లగా, చాలా చాలా క్లౌడీగా, పొద్దున్న నుంచి వర్షం అయితే పడుతుందండి. సో డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ కూడా ఈరోజు ప్లాన్ చేస్తున్నాము. సో దానికి సంబంధించి కూడా పర్సన్ వచ్చారనమాట. సో ఎవ్రీథింగ్ ఎక్కడెక్కడ ఏం పెట్టాలి అని చెప్పేసి ఆయనకైతే ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇదిగోండి నిన్న నర్సరీలకి వెళ్ళి ఇదిగోండి పెద్ద పెద్ద బిగ్ బిగ్ ప్లాంట్స్ అన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. So what ever ready plants అవన్నీ కొన్ని వెరైటీస్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ వెరైటీస్ అన్నీ కూడా నేను కొన్ని పాట్స్లో వేస్తాను, కొన్ని భూమిలోకి అయితే వేస్తానండి. అన్ని భూమిలోకి వేస్తే నాకు ప్లేస్ సరిపోదు ఇక్కడ కూరగాయలు పెంచుకోవడానికి. సో ఇవన్నీ పాతుతున్నప్పుడు మీకు చూపిస్తాను ఏమేం ప్లాంట్స్ ఉన్నాయో. నో ఏం కావాలి నీకు? Talking talking no words. I want I want I want I want
Uh, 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 I want water back.
I want water. Wait, I'll give you in bucket. Wait, bucket water.
Bucket water.
Wait, I'll give you. లో బ్లాక్ రాడిష్లు వేసానండి ఫస్ట్ టైం ఆకుకూరలు వేసినప్పుడు. చెప్పాను కదా కొంచెం నేల కొత్తది కాబట్టి మనకి ఎక్కువ గుల్లగా లేదనమాట. సో ఇగోండి ఇక్కడ బ్లాక్ రాడిష్లు పెట్టా, చూద్దాం వచ్చినాయా పాడైపోయినాయా. కాస్త పైకి కనిపిస్తున్నాయి. ఏమన్నా ఒక నాలుగు ఉన్నాయి అనుకోండి, పప్పుచారులో ఏవో పెట్టుకోవచ్చు కదా, ఆర్గానిక్ కదా. అబ్బో బాగుందండి. ఇగోండి ఇవి బ్లాక్ రాడిష్లు యూజువల్గా వింతే వస్తాయి సైజు. ఇంకా కొంచెం బలంగా ఉందనుకోండి నేల, ఇంకొంచెం కొంచెం ఉబ్బుతాయి అనమాట ఇవి. మరి అంటే పనికి వస్తుందో రాదో చూడాలి. షేప్ అయితే బాగానే అందంగానే ఉంది. ఇంకా ఇక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి, తవ్వుదాం రండి. బాగానే ఉన్నాయండి సైజులు. యాక్చువల్గా ఇలాగే ఉంటాయి ఒరిజినల్ బ్లాక్ రాడిష్ షేప్. అబ్బో బాగా వచ్చిందండి, సూపర్. ఇది పైన స్కిన్ బ్లాక్, లోన గుజ్జు వైట్ అనమాట. ముల్లంగుల్లోనే రకాలు. నైస్, బాగా వచ్చింది. చిన్నబాబు ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నాడు. చిన్నబాబు ఫ్రెండ్ వచ్చాడు పక్కన, నైబర్ ఫ్రెండ్. బాబు ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నాడు. బుల్ బాబు తీసేస్తాను, అయిపోయినాయండి ఇవి. బాగున్నాయి, బాగా వచ్చినాయి. పోయినాయి ఏమో అనుకున్నానండి నేను యాక్చువల్గా రాడిష్లు. బాగానే ఉన్నాయి. ఎన్ని వచ్చినాయండి బ్లాక్ ముల్లంగులు. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎప్పుడు పండించలేదండి బ్లాక్ ముల్లంగి, ఫస్ట్ టైం పండించాను. చాలా బాగా వచ్చినాయి. మనకి ఇంకా మట్టి ఇంకా లైన్ చేసుకుంటున్నప్పుడు ఇంత బాగా వస్తే, ఒకవేళ మనం ఇప్పుడు అంతా మళ్ళీ మంచిగా చేసుకుంటున్నాం కదా ఎరువులు వేసుకొని, అలాగా సాయిల్ని ఫెర్టైల్ చేస్తూ చేస్తూ ఇలాంటి ముల్లంగులు ఇంకా చాలా బాగా పండిస్తానండి. చాలా వెరైటీలు పండిస్తాను. ప్రస్తుతానికైతే not bad, చాలా బాగా వచ్చినాయి. I'm so so happy. నేను మధ్య మధ్యలో తోట చేస్తున్నప్పుడు ఎరువులు ఎరువులు అంటారండి, అంతా సేంద్రియంగా పండిస్తున్నామండి మనం, అంతా ఆర్గానిక్గా అనమాట. ఏమన్నా వాడినా కూడా బయో ఫెర్టిలైజర్స్ అవే తప్ప మనము మామూలుగా విడిగా యూరియాలు గీరియాలు ఇలా కెమికల్స్ ఉంటాయి కదండి, ఇవైతే అసలు నేను ఏమీ వాడట్లేదు అనమాట. ఈ ఆర్గానిక్లోనే మనకి మన న్యాచురల్గా ఇప్పుడు మిద్దె తోటలు ఎలా చేస్తున్నారు, ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేస్తున్నారు, అలాంటిదే అనమాట. ఎటువంటి కెమికల్స్ నేను అసలు వాడట్లేదు. నేను ఎప్పుడన్నా ఎరువులు ఎరువులు అంటే మీరు కెమికల్ అనుకోకండి, మనం అంతా కంప్లీట్ ఆర్గానిక్ అనమాట. ఆ ఆర్గానిక్లోనే ఎంతవరకు పండించుకోగలిగితే అంతవరకు. ఇప్పుడు సైజ్ ఇంతే రావాలని లేదు, ఇంత వచ్చినా కూడా I'm happy అండి, ఎందుకంటే అది మందులు లేకుండా వచ్చింది కాబట్టి. సో మళ్ళీ ఎవరన్నా అనుకుంటారేమో నేను ఆర్గానిక్ కెమికల్స్ సారీ కెమికల్గా అన్నీ పండిస్తున్నానేమో. మన మన తోటలో ఏది కెమికల్ కాదు, ఇప్పుడే కాదు, నెక్స్ట్ నేను మిద్దె తోట ప్లాన్ కూడా ఉంది, అది చేసినా కూడా నేను అంతా ఆర్గానిక్లోనే చేస్తాను. కనమ్మా ఏంటవి?
Radish.
What is this? What is this? Black radish.
Radish. Black radish.
ఎవరు నాన్న ఎవరో తల్లి అది పారలతో తీసుకొచ్చేస్తావు మట్టి ఇక్కడ. ఇది వచ్చేసి తైవాన్ ఆరెంజ్ ఏదో చెప్పారండి దీని పేరు. మళ్ళీ ఒకసారి ఆయనకు ఫోన్ చేసి కనుక్కోవాలి, దీని మీద ఎక్కడికక్కడ ట్యాగులు రాసుకోవాలి, నేను అది పేర్లు మర్చిపోతాను. సో ఇదేంటంటే వాళ్ళ దగ్గర ఒక రెండు మూడేళ్ల వయసున్న మొక్క అనమాట ఇది. సో ఆల్రెడీ ఇలా ఫ్రూటింగ్ మీద ఉంది. అంటే ఇది మాల్టా వెరైటీ అండి, అంటే మనకి బత్తాయి వెరైటీస్ ఉంటాయి కదా జ్యూసింగ్వి, ఆ టైప్ అనమాట. సో కాయ అయితే ఈ సైజ్ వస్తుందంట. సో ప్రస్తుతానికి పాట్లో ఉంది కాబట్టి నేను అంత సైజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేను డెఫినెట్లీ. బట్ అంటే ఫ్రూటింగ్ మీద ఉంది కాబట్టి మనకి ఫ్రూటింగ్ అనేది కంప అంటే ఏమంటారు ఇంకా మనకు తెలుసు కన్ఫామ్గా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫ్రూటింగ్ వస్తుందని. సో అందుకనే మోస్ట్ ప్రిఫరబుల్లీ నేను ఇలా ఫ్రూటింగ్ మీద ఉన్న మొక్కలు అయితే కొనుక్కున్నాను. టొమాటో మొక్కలు అన్నిటికీ స్టేకింగ్ లేకపోవడం వల్ల అన్ని కింద పడిపోయి నేలకు అంటుకుపోయి పాడైపోతున్నాయండి. సో అందుకనే నేను ఏంటంటే కుదిరిన మట్టికి రాడ్ ఐరన్ రాడ్ స్టేకింగ్స్ లాంటివి తీసుకొచ్చి పెట్టాను ప్రస్తుతానికి. బట్ ఇది పెర్మనెంట్ అయితే కాదనమాట. సో అందుకే నేను ఏం చేస్తున్నానంటే మళ్ళీ మనకి విత్తనం దగ్గర నుంచి తీసుకోవాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఈ టొమాటో మొక్కల్లోంచి మనం కటింగ్స్ తీసుకొని వాటిని మళ్ళీ డెవలప్ చేసుకోవచ్చు అనమాట. టైం సేవ్ అవుతుంది. సో అందుకని వీటన్నిటి కటింగ్స్ అయితే తీసి నేను మళ్ళీ కొత్త ప్లాంట్స్ అయితే చేస్తాను. ఇట్లీ సక్కర్స్ అంటామండి, మనకు సైడ్ నుంచి వస్తాయి అనమాట. ఈ సక్కర్స్ని తీసుకెళ్ళి మనం ప్రాపర్గా మట్టిలో పెట్టేసుకుంటే వీటి నుంచి చక్కగా మనకి కొత్తగా ప్లాంట్ అనేది రెడీ అయిపోద్ది అనమాట. యూజువల్గా మీకు తెలిసిందే చాలా మందికి టొమాటోస్కి ఈ సైడ్ నూగు ఉంది కదండి, ఈ నూగుని మనం ఎక్కడ మట్టి టచ్ అయినా అక్కడ రూట్ ఫామ్ అయిపోద్ది అనమాట. సో అలాగా ఇక్కడ ఉన్న ప్లాంట్స్ అన్నిటిలో నాకు కావాల్సిన వెరైటీస్ ఏవో చూస్ చేసుకుని వీటన్నిటిని వేరే చోట ప్రాపగేట్ చేసుకుంటాను. ఇదిగోండి, ఏమీ లేదు, చాలా ఈజీ అనమాట. వీటిని తీసుకెళ్ళి ఇప్పుడు ఇలాగా ఎక్కడన్నా మట్టిలో మంచిగా ఇలా నాటేయడం అనమాట. ఇవి ఏంటంటే మళ్ళీ చిగుర్లు వేసుకొచ్చేసి మనకి కొత్త టమాటా మొక్క అనేది రెడీ అయిపోతుంది. అంత దగ్గర నుంచి పెంచుకోవాల్సిన పని లేదు, విత్తనం దగ్గర నుంచి నెల రోజులు టైం కలిసి వచ్చేసినట్టే ఈ ప్రొసీజర్తో. అండ్ ఫైనల్గా ఈరోజు చెప్పాను కదండి, క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, ఫుల్ వర్షం on and off on and off, మామూలుగా చిరాగ్గా లేదండి, ఫుల్ ఎక్కడ చూసినా మట్టే. నుషిక చూడండి, ఆల్రెడీ అది సెకండ్ డ్రెస్సు, థర్డ్ డ్రెస్ కూడా రెడీ అయిపోయింది. అంటే రెండు సార్లు మార్చేసా బట్టలు, అంటే ఒకసారి మార్చాను, ఇంకోసారి కూడా మార్చాలన్నమాట. శరణ్ ఏమో వచ్చేసి ఇక్కడ ఆడుకుంటున్నాడండి. ఇక్కడ ఎం శాండ్ ఉండిపోయింది కుప్ప, ఆ ఎం శాండ్ కుప్పతో మా వాడు కాలక్షేపం చేసుకుంటున్నాడు. నాన్న ఏం కడుతున్నావు నాన్న?
నేను కలర్ బాంబ్ క్యాస్టల్ కళ్ళు కడుతున్నా.
ఓకే ఆడుకున్నా.
సిమెంట్తో చేస్తున్నది.
సో అదండి మా వీకెండ్ బ్లాగు. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Taste చేసి చెప్పు ఎలా ఉంది టొమాటో, నీకు ఎలా అనిపించిందో జెన్యున్గా చెప్పాలి.
మమ్మ ఒకటి హాఫ్ ఒకటి పప్పు కదా.
చాలా బాగుంది కదా, స్వీట్నెస్ ఉంది, టార్ట్నెస్ ఉంది.
ఒళ్ళి నాకు ఒళ్ళి స్వీట్నెస్ కనిపిస్తుంది నాకైతే.
ఎక్కువ స్వీట్ అనిపిస్తుందా? లైట్ పుల్లగా కూడా ఉంది, కొంచెం పులుపు తీపి
లైట్గా ఉంది, చాలా లైట్గా ఉంది పులుపు.
మమ్మ నాకు కూడా కావాలి.
కదా, భలే ఉంది కదా. నాకు బాగా నచ్చింది ఇప్పుడు, అందుకే మళ్ళీ అక్కడ వేసాను టొమాటోస్ నేను. నాకు నచ్చినాయి, సూపర్ ఉన్నాయి.
నేను.